తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, టీడీపీ నియోజకవర్గ పార్టీ శ్రేణులతో కలిసి కోటిపల్లి బస్టాండ్ వద్దనున్న ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ తెలుగు జాతి ముద్దుబిడ్డ అన్న ఎన్టీఆర్ అని, అటు సినిమా రంగాన్ని ఇటు రాజకీయ రంగాన్ని ఏలిన యుగ పురుషుడని, ఆనాడు ఎన్టీఆర్ ముందు చూపుతో ఆలోచించి చేసిన పథకాలే ప్రతి పేదవాడికి శ్రీరామ రక్షగా ఉన్నాయని, అందుకే ఎన్టీఆర్ ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. అదే స్ఫూర్తితో చంద్రబాబు పాలన సాగిస్తున్నారన్నారు. పేద రిక్షా కార్మికులకు నూతన వస్త్రాలు, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. వికలాంగుల కార్పొరేషన్ ద్వారా కంచిపాటి గోవింద్ ఏర్పాటు చేసిన వీల్చైర్, ట్రై సైకిల్ను అర్హులకు అందించారు. రాష్ట్ర కార్యదర్శి Erra Venugopal Rayudu, tourism corporation director Vasireddy Rambabu, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ టీడీపీ అధ్యక్షులు మాచెట్టి ప్రసాద్, వెలుగుబంటి రఘురాం, మార్ని వాసుదేవ్, మార్గని సత్యనారాయణ, అన్నందేవుల చంటి, గంగిన హనుమంతరావు, కురుకూరి కిషోర్, శీలం గోవిందు, పల్లి సాయి, రొంపిచెర్ల ఆంటోని, నిమ్మలపూడి గోవిందు, దండమూడి ప్రసాద్, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, ప్రత్తిపాటి రామారావు చౌదరి, మట్టా శ్రీను, బొప్పన నానాజీ, నిమ్మలపూడి రామకృష్ణ, దుద్దుపూడి రమేష్, బూరా దుర్గాంజనేయులు, బొప్పన నాగేశ్వరరావు, యార్లగడ్డ శేఖర్, మానుపాటి తాతారావు, కామిని భాస్కర్, భీమర్శెట్టి రమేష్, వడ్డీ వరప్రసాద్, అల్లా అనంతరావు, ఎంఎంఎల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఇవాళ దశ దిశలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు ప్రజలు చేస్తూ ఉన్నారు. తెలుగు భాషకి, తెలుగు జాతికి ప్రపంచ ఖ్యాతి తెచ్చిన మహా వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త. తెలుగుదేశం పార్టీ ద్వారా తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఒక నూతన రాజకీయ ఒరవడిని సృష్టించి బడుగు బలహీన వర్గాల వారి ఉద్ధరణకు కృషి చేసిన వ్యక్తి రామారావు గారు. సమాజంలో పేదవారికి న్యాయం జరగాలని, అంబేద్కర్ మహాశయుని ఆశయాల ప్రకారం ముందుకు నడవాలని, రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలని, నీతివంతమైన పరిపాలన ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకొని తనకున్న పరిధిలో నటనా రంగంలో ఏ విధంగా అద్వితీయంగా కొనసాగారో రాజకీయ రంగంలో కూడా అదే విధానం కొనసాగించిన మహా వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తి వల్ల నాబోటి వాళ్ళు ఎందరో ఈ రోజున ఈ స్థానానికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, తెలుగు ప్రజలంతా ఐక్యతగా ఉండాలని, ఆకలి దప్పు లేని రాజ్యం ఉండాలని, ప్రతి వాడికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండాలనే లక్ష్యంలో పనిచేసిన వ్యక్తి. ఆదర్శవంతమైన పరిపాలన సాగించారు, అనేక సంస్కరణలు తెచ్చారు, ప్రజాస్వామ్య విలువలను కాపాడారు. అలాంటి మహా వ్యక్తి లేని లోటు ఇవాళ కొట్టవచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాల ప్రకారం పనిచేస్తుంది. 1,20,00,000 మంది ఈ రోజున సభ్యత్వం చేర్చారంటే అర్థం చేసుకోవచ్చు ఏ విధమైన బలం తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఉందో. ప్రజా బలంతో పార్టీ ముందుకు వస్తుంది. గత 5 సంవత్సరాలు జరిగిన అవినీతి అక్రమాలకు చెక్ పెట్టి ఇవాళ నూతన దృక్పథంతో ముందుకు సాగడం కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.